కూటమి ప్రభుత్వం పాత విధానంలో అమల్లోనికి తెచ్చిన రేషన్ దుకాణాల వద్దే నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు 34వ డివిజన్ బ్యాంకు పేటలో లాంఛనంగా ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ రేషన్ బియ్యం అక్రమ రవాణాను అడ్డుకునే సదుద్దేశ్యంతో ఎండీయూ వాహనాలను కూటమి ప్రభుత్వం రద్దు చేసిందన్నారు. ప్రతి నెల 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు రేషన్ సరుకులను పాత పద్ధతిలోనే రేషన్ దుకాణాల వద్ద డీలర్లు లబ్ధిదారులకు పంపిణీ చేస్తారని, వృద్ధులకు, దివ్యాంగులకు ఇంటి వద్దకే రేషన్ సరుకుల సరఫరా జరుగుతుందని తెలిపారు. ఎండీయూ వాహనాలు ఎప్పుడు వస్తాయో తెలియని పరిస్థితిలో కూలి పనులు చేసుకునేవారు పని మానేసి వాటి కోసం ఎదురు చూడాల్సి వచ్చేదని, 15 రోజుల్లో ఏ సమయంలో కావాలంటే ఆ సమయంలో నిత్యావసర సరుకులు తీసుకునే వెసులుబాటు ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ జితేంద్ర, ఎంఎస్ఓ శ్రీనివాస్, బీజేపీ నాయకులు ఎనిమిరెడ్డి మాలకొండయ్య, టీడీపీ నాయకులు మల్లిపూడి వీరు, పొంగా బుజ్జి, బంగారు సూర్యవతి సత్యనారాయణ, మనోహర్ గుప్తా, తాజుద్దీన్, రెడ్నం సత్యబాబు, పొంగా సత్య, బచ్చు కృష్ణ, పందిరి బాబీ, కోడూరి పెద్ద, అమలకంటి బలరాం, బాల, నక్కా సూరిబాబు, బందమాజయ్, పొలపుకొర శ్రీనివాస్, కరాటి శ్రీను, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, వంట చేసుకున్న తర్వాత నేను తెచ్చుకోవచ్చు. మళ్ళీ సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు ఇస్తారు. ఏదో టైంలో నీకు ఖాళీ ఉన్నప్పుడు రోజులు ఊరికి వెళ్తాం, ఏ తిరుపతి వెళ్తాం, యాత్రలు వెళ్ళి వస్తాం, ఒక రోజు అయిపోద్ది. వచ్చిన తర్వాత ఇచ్చేలాగా. అదేవిధంగా పెద్దవాళ్ళు ఎవరైనా సరే 60 సంవత్సరాలు ఉన్నవాళ్ళు కానీ వికలాంగులు కానీ ఎవరన్నా వచ్చి తీసుకోకపోతే వాళ్ళ ఇంటికి కూడా పట్టుకెళ్ళి ఇచ్చేలాగా ఈ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుందని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంటికి పట్టుకెళ్ళి ఇచ్చేలాగా వచ్చే పరిస్థితి వచ్చింది. ఏంటి దాన్ని అడిగితే, సైరన్ వేసిన తర్వాత మనం వెళ్ళి తీసుకోకపోతే ఆ రోజు మళ్ళీ రేషన్ ఎవరు ఇంకా. అందుకనే పరిగెట్టుకున్న నైటీతో కూడా పనులు మానుకుని వచ్చి తీసుకున్నాం బాబని చెప్పడం జరిగింది. బాధ వేసిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రోజు పంపిణీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించుకుంటున్నాం. అదే సందర్భంలో ఈరోజు మనం 29వ డిపోలో ఈరోజు కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభిస్తున్నాం. అన్ని డిపోలు కూడా ఉదయం 8 గంటల నుంచి ఇచ్చేయడం జరిగింది. అది ఈ కార్యక్రమానికి మన ఎంఆర్ఓ అధ్యక్షత వహించారు. ఈరోజు ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకున్నారు. ఈ రోజున నిలబెట్టుకోవడం కాకుండా ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించున్నారు. ఇదే కాదు, అన్ని కార్యక్రమాలు కూడా చెప్పిన ప్రకారంగా ప్రజలకి ఏ మాట ఇచ్చారో మాట ప్రకారంగా చేసుకుంటూ వస్తున్నారు ఈరోజు. అందుకని ఈ రోజున చాలామంది ఇంకా సంవత్సరం కాకుండానే ఈ ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం అంటున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మంచి ప్రభుత్వం అంటున్నారు.
చాలా ప్రభుత్వాలు చూసాం, 3-4 సంవత్సరాలు అవుతాయి కానీ ప్రభుత్వ పనితీరు తెలియదు. మంచి చేశారా చెడు చేశారా అనేది డిస్కషన్ వస్తుంది. కానీ సంవత్సరం కాకుండానే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది ఈ ప్రభుత్వం అని చెప్పి నేను చెప్పే మాట కాదు, ప్రజలు చెప్తున్నారు, పక్క రాష్ట్రాలు చెప్తున్నాయి, విదేశాలు ఉన్న వాళ్ళు చెప్తున్నారు, అందరూ చెప్తున్నారు ఇది మంచి ప్రభుత్వం అని.